ఉద్యోగ సంఘాలతో కేబినెట్ సబ్ కమిటీ సమావేశం కొనసాగుతోంది. ఉద్యోగుల సమస్యలు, డిమాండ్లపై చర్చలు జరుపుతున్నారు. సిపిఎస్ బకాయిలు వెంటనే చెల్లించాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఎన్నికల కోడ్ రాకముందే బకాయిలు చెల్లించాలని వారు కోరుతున్నారు. ఇవాల్టి సమావేశంలో సానుకూలత వస్తే ఈ నెల 27న చలో విజయవాడ కార్యక్రమంపై పునరాలోచన చేస్తామని ఉద్యోగులు చెప్తున్నారు. అయితే ఎన్నికల కోడ్కు బకాయిల విడుదలకు సంబంధం ఏంటని మంత్రి బొత్స, ప్రభుత్వ సలహాదారులు సజ్జల ఉద్యోగులను ప్రశ్నించినట్లుగా తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఇప్పటికే చలో విజయవాడ కార్యక్రమానికి అనుమతి లేదని ఉద్యోగ సంఘాలకు పోలీసులు నోటీసులు పంపించారు.
ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తారంటే
అవన్నీ
ఎలక్షన్ కోడ్ వస్తే డబ్బులకి ఎలక్షన్ కోడ్ సంబంధం ఏంటి? ఏం బుర్ర ఉంది లేదా ఏమన్నా?
సార్, ఇవి ఉన్నాయి సార్.
ఏం మరి మీరు చెప్పిన చేయని లోపు అందుకని పోలీసులు ఉన్నారు. ఇలాంటివన్నీ.
సార్, ఇంకోటి ఉంది సార్. సార్, డిఏ సార్, ఇదేమో ఓల్డ్ పెన్షన్ ఎంప్లాయీస్కి సార్. వాళ్ళు కూడా కొద్ది మందికి మీటింగ్లో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ద్వారా అనేక మీటింగ్స్ కండక్ట్ చేశారు. కానీ ఈ మీటింగ్స్ లో ఉద్యోగులకు లాంగ్ పెండింగ్ బకాయిలు ఏవి కూడా ఇవ్వట్లేదు. 2018-19 నుంచి డిఏ బకాయిలు అలానే ఉన్నాయి. కొద్ది మందికి ఇచ్చారు, ఇంకా ఎక్కువ మందికి ఇవ్వాల్సి ఉంది. కానీ ముఖ్యంగా ఈ బకాయిల విషయంలో ప్రభుత్వం ఎంతసేపటికి జీఓఎం మీటింగ్స్ పెట్టి అది వాయిదా వేయడానికి మీటింగ్స్ పెడుతున్నట్టుంది కానీ చెల్లించడానికి పెడుతున్నట్లేదు. ఈ రోజైనా ఈ మీటింగ్ లో కొంత ఫ్రూట్ఫుల్ రిజల్ట్ వస్తుందని ఆశిస్తున్నాము. ఇప్పుడే గౌరవ మంత్రివర్యులు సిఎస్ గారిని కూడా కలిసాము. వాళ్ళు చెప్పడం ఏంటంటే మేము క్లియర్ చేస్తా ఉన్నారు. మా ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఈ ఉద్యోగుల సంక్షేమం దృష్ట్యా, ఈ లాంగ్ పెండింగ్ బకాయిల దృష్ట్యా ఈ రోజు ఒక మంచి నిర్ణయం తీసుకుని అవి పే చేస్తారని గట్టిగా ఆశిస్తున్నాము.
ఉద్యోగ సంఘాలతో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ జరుగుతూ ఉంది. ఇలాంటి మీటింగ్లు 10 వరకు జరిగినాయి. కానీ ఇంతవరకు ఏ రోజు కూడా ఉద్యోగులకి ఆర్థిక ప్రయోజనాలు ఇస్తామని కూడా ఏ రోజు ఇవ్వలేదు. చెప్పిన సమయానికి అసలే ఇవ్వలేదు. కనీసం ఈ రోజన్నా ఎక్కువ వస్తాయని ఆశిస్తున్నాము. ఉద్యోగులకు అన్నిటికంటే జీపీఎఫ్ బకాయిలు రావాలి, జీపీఎఫ్ లోన్స్ అండ్ అడ్వాన్సెస్ రావాలి, ఏపీజీఎల్ఐ అమౌంట్ రావాలి. కనీసం ఏపీజీఎల్ఐ అమౌంట్ మెచ్యూరిటీ బాండ్స్ ఇవ్వటం సంగతి దేవుడు ఎరుగు. కనీసం ఫిజికల్ గా అప్లై చేసుకొని ఇవ్వట్లేదు, ఆన్లైన్ లో కూడా అప్లై చేసుకోవటం ఇవ్వట్లేదు. సరెండర్ బిల్లులు రావాలి, మెడికల్ బిల్లులు కూడా అత్యవసరమైనవి కూడా శాంక్షన్ చేయట్లేదు. కాబట్టి ఈ రోజన్నా ఉద్యోగులకి ఇంకా బకాయిలు కూడా, డిఏ బకాయిలు కూడా 148 నెలల బకాయిల్లో కొంతమందికి 60 నెలలు వేశారు, ఇంకా 88 నెలలు రావాలి. ఈ రోజైనా ఇంకా తాత్సారం చేయకుండా ప్రభుత్వం ఉద్యోగులకు రావాల్సిన ఆర్థిక బకాయిలన్నీ ఈ రోజు చెల్లిస్తుందని ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగి ఎదురు చూస్తున్నారు.